జయ దుర్గా భవాని మా అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో ఏంటంటే మీ పర్సన్ ఎలాగా ఫీల్ అవుతున్నారు ఈరోజు, అసలు మీ గురించి ఎలా ఆలోచిస్తున్నారు అనే దాని గురించి చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. మీ పర్సన్ గురించి తలుచుకోండి. ఓకే, మీ ఇద్దరి మధ్యన ఏదైతే గొడవలు జరిగినాయో వాటి గురించి ఆలోచిస్తున్నారు. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. అదే ఎందుకు గొడవలో నేను అట్లా మాట్లాడాను, ఎందుకు మా ఇద్దరి మధ్యన అలాంటివి జరిగింది, అసలు నేను అలా మాట్లాడి ఉండకూడదు నా పర్సన్ తోటి అని చెప్పి మీ పర్సన్ అనుకుంటున్నారు. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. మీరు అలాగే మిస్ అవుతున్నారా లేదా అని చెప్పి వాళ్ళు ఊహిస్తున్నారు ఈ రోజున. ఓకే, మీకు తగ్గట్టుగా మీ పర్సన్ మారి మీకు చూపించాలి అని అని అనుకుంటున్నారు. అండ్ మీ ఇద్దరు ఒకరికి ఒకరు అని అని చెప్పి వాళ్ళ ఫీలింగ్, మీ మనసులో కూడా అలాగే ఉందని అని చెప్పి వాళ్ళు భావిస్తున్నారు మా. ఇది మేల్ ఫీమేల్ ఇద్దరికీ వస్తుంది చూడండి. వాళ్ళ మనసులో మాటలు చెప్పాలనుకుంటున్నారు, కానీ మళ్ళీ మీరు ఏదైనా అనుకుంటారేమో అని చెప్పి వాళ్ళు బ్యాక్ స్టెప్ తీసుకుంటున్నారు. అంటే దానివల్ల ఏమైనా గొడవలు జరగచ్చేమో మళ్ళీ అని చెప్పి ఏదో చూడండి, అదే డౌట్ డౌట్ ఎక్కువగా ఉంది. మళ్ళీ మీరు ఎట్లాగా వాళ్ళని యాక్సెప్ట్ చేస్తారో, అంటే వాళ్ళు చెప్పే మాటలు మీరు ఎలా తీసుకుంటారో అని చెప్పి వాళ్ళు ఎక్కువ డౌట్ పడుతున్నారు. అట్లాగే మీరు ఏమైనా వాళ్ళ మీద డౌట్ ఏమైనా పెంచుకున్నారేమో అని చెప్పి కూడా భయం అనేది వేస్తుంది. ఓకే, అదే చెప్పాను కదా, ఇల్యూజన్స్, ఆ డౌట్ భయం వేస్తుందని చెప్పాను కదా, ఏదేదో ఊహించుకుంటున్నారు వాళ్ళు మళ్ళీ ఎట్లా ఉంటుందో అని చెప్పి అపోహలు పోతున్నారు. మిమ్మల్ని పూర్తిగా తెలుసుకొని మీకు తగ్గట్టుగా తయారవ్వాలి, మీకు తగ్గట్టుగా మారాలి అని అని చెప్పి చూస్తున్నారు. వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఎట్లా అనుకుంటున్నారంటే మీరు వాళ్ళని అర్థం చేసుకోవాలి అని అని కూడా వాళ్ళ ఫీలింగ్. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి మా. జయ దుర్గా భవాని. కామెంట్స్ మాత్రం ఎస్ అని పెట్టండి, మీకు రెజొనేట్ అవుతుంది. ఓకే.